ఓట్ చోరీ మీద రాహుల్ గాంధీ పాపం మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టాడు. సిఈసి మీద మళ్ళొకసారి ఏదో అన్నాడు. కర్ణాటక సిఐడి అడిగితే ఈసీ వివరాలు ఇవ్వట్లేదని. ఒకసారి మనము ఒక అనలిస్ట్తో మనం మాట్లాడదాం దీని మీద, రాహుల్ గాంధీ దీని మీద కాల్లోకి తీసుకుందాం. సార్ నమస్తే సార్, చాడ శాస్త్రి సార్ ఉన్నారు లైన్లో.
చెప్పమ్మా.
గుర్తు తెలియని వ్యక్తులు సాఫ్ట్వేర్ ద్వారా వ్యవస్థీకృతంగా వివిధ రాష్ట్రాల్లో ఇష్టానుసారం ఓటార ఓటర్ల జాబితాలో మార్పులు చేస్తున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారట. కర్ణాటకలో అలంద్, మహారాష్ట్రలో రజోలా, ఇప్పుడు కూడా ఒక రెండు తీసుకున్నా, మొన్న ఒక రెండు మహాదేవ్పుర అవి తీసుకున్నాడు, ఇప్పుడు ఏదో తీసుకుని ఆయన ఇంకా సార్ వినిపిస్తోంది సార్.
అమ్మా వినిపిస్తుందా?
రాహుల్ గాంధీ గురించి మాట్లాడుకుందాం మనం.
ఓకే,
ఓట్ల దొంగల్ని ఈసీ సిఈసి కాపాడుతోంది. అసలు ఏంటి రాహుల్ గాంధీ బాధ ఏంది? మళ్ళీ ఏమన్నాడు? మొన్నేమో కర్ణాటకలో రెండు అసెంబ్లీలను ఉదాహరణ తీసుకుని దొంగ ఓట్లు ఉన్నాయి ఎక్కువగా, నకిలీ ఓట్లు అది ఇది అన్నాడు. ఇప్పుడు మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి సిఈసి మీద ఏదో అంటున్నాడు సార్.
కొంచెం వివరం
దీన్ని ఎట్లా మనం ఎట్లా విశ్లేషించవచ్చు? మీరు ఏమంటారు రాహుల్ గాంధీ మాటల మీద? అసలు ఏం కావాలి ఆయనకి?
ఏం లేదమ్మా. ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే కింద నుంచి తీసుకుంటే ఓటర్ లిస్టులను ఎప్పుడు తయారు చేస్తారంటే ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే ముందు తయారు చేస్తారు. ఆ లిస్టులు ఎలా తయారు చేస్తారంటే అంతకు ముందు ఆ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరిగిన ఎన్నికలు అయిన తర్వాత సీల్ చేసి వచ్చిన లిస్టునే తీసుకొని పాత ఎన్నికలప్పుడు జరిగిన లిస్టునే ఇప్పుడు తీసుకొని ఎవరైనా కొత్త పేర్లు ఉంటే యాడ్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లు చనిపోయిన వాళ్ళ పేర్లు తీసేసి ఒక టెంపరీ లిస్ట్ ఒకటి తయారు చేస్తారు.
అవును,
దాన్నే ముసాయిదా అంటారు, లేకపోతే టెంపరీ లిస్టు.
డ్రాఫ్ట్ డ్రాఫ్ట్
ఆ ముసాయిదా లిస్టు తయారు చేసి అది ఏం చేస్తారంటే పార్టీలు ఉంటారు, రాజకీయ పార్టీలు వాళ్ళకి టైం ఇస్తారు. రమారమే మూడు నెలలు అంతా టైం ఇస్తారు వాళ్ళకి. ఆ మూడు నెలల్లోని వీళ్ళు ఏం చేయాలంటే లిస్టులు వెరిఫై చేసుకొని, తాత్కాలిక లిస్టులు వెరిఫై చేసుకొని, ప్రతి నియోజకవర్గం లిస్టు ఉంటుంది వాళ్ళ దగ్గర. ప్రతి నియోజకవర్గంలో మా ఎన్ని ఉంటాయి, బూత్ వారీగా వాళ్ళకి లిస్టులు ఇస్తారు.
అవును.
బూత్లో మా ఉంటే వెయ్యి పదిహేను వందల పేర్లు ఉంటాయి. సరదాగా బూత్ ఏజెంట్స్ అక్కడ ఎవరెవరు ఉంటారో, ఏరియాలో ఎవరు ఉంటారు, కొత్తగా ఎవరు వచ్చారు, ఎవరు చనిపోయారు, ఇటువంటి కొంచెం అవగాహన ఉంటుంది. లేకపోయినా సరే బూత్ ఏజెంట్లు వెయ్యి ఓట్లు పన్నెండు వందల ఓట్ల బూత్లో చూసుకొని చెక్ చేసుకొని సరిపోయి లేదా అని చెప్పి వాళ్ళకి చెప్పాలి, టైం ఇస్తారు. సో ఎన్నికల సంఘానికి ఎన్నికల అధికారులకి తెలియచేయాలి, సార్ ఈ పేర్లు తీసేయండి, వీళ్ళు చనిపోయారు, లేకపోతే కొత్తగా వచ్చారు, వీళ్ళ పేర్లు నమోదు చేయండి అని చెప్పాలి.
అవును.
అది ఈ టైం గడువులోగా వీళ్ళు చెప్పాలి. కొత్త ఓట్లు అయితే ఫారముల ద్వారా సబ్మిట్ చేయాలి, తీసేయడానికైనా కొత్త ఓట్లు పెట్టడానికైనా ఫారాలు ఉన్నాయి, ఆ ఫారాలు తింటూ వాళ్ళ ద్వారా చేయించాలి. సో ఏమవుతుంది, గడువు దాకా ఎన్నికల కమిషన్ ఎదురు చూస్తుంది. గడువు అయిపోయిన తర్వాత వీళ్ళ అభ్యంతరాలన్నీ చూసుకొని అప్పుడు ఫైనల్ లిస్ట్ తయారు చేస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్ తయారైన తర్వాత వాళ్ళ పేర్లు పెంచడానికి కానీ తీయడానికి కానీ అవ్వదు.
అర్థమైంది కదా? అంటే ఇప్పుడు
కానీ రాహుల్ గాంధీ అంటున్న మాట ఏంటంటే ఆన్లైన్ ద్వారా కాంగ్రెస్ ఓట్లను మాత్రమే తొలగించారంటున్నారు.
అదే చెప్తాను
ఓ ఈసీ అంటుంది ఆన్లైన్ లో తొలగించడం సాధ్యమే కాదు, ఎట్లా తీస్తామంటున్నారు.
కాదు చెప్తాను. ఇక్కడ ఏమైంది ఇప్పుడు అయితే ఇక్కడ ఓటర్ లిస్టులు ఎవరు తయారు చేస్తారు? ఓటర్ లిస్టులు ఎవరు తయారు చేస్తారంటే ఆ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు తయారు చేస్తారు. ఎన్నికల కమిషన్ కి వేరేగా స్టాఫ్ ఉండరు.
కరెక్ట్.
ఏ రాష్ట్రంలో అయితే ఆ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను మాత్రమే వాడుకుంటుంది. తర్వాత ఎన్నిక రాష్ట్ర ఎన్నికల అధికారిని కూడా ఈసీ నియమించరు. రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సు మీదకు గవర్నర్ గారు నియమిస్తారు. అంటే ఈసీ నియామకంలో కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ పాత్ర లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి నచ్చిన వాళ్ళే ఈసీగా వేసుకుంటారు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే ఎన్నికల ఓటర్ లిస్టులు తయారు చేస్తారు. సో ఫైనల్ ఓటర్ లిస్ట్ తయారైందంటే ఫైనల్ ఓటర్ లిస్ట్ ఎవరెవరు సర్టిఫై చేసినట్టుకు కింద బూత్ లెవెల్ ఏజెంట్లు తెలుసు కరెక్ట్ గా ఉన్నాయని. వాళ్ళు మౌనంగా ఉన్నారంటే కరెక్ట్ గా ఉన్నట్టుగా లెక్క. వాళ్ళకి ఇచ్చిన టైంలో వాళ్ళు ఏం అబ్జెక్షన్స్ వేయలేదు అంటే.
అవును అవును.
తర్వాత రాష్ట్ర అధికారులు సర్టిఫై చేస్తారు ఓటర్ లిస్ట్ సక్రమంగా ఉందని. ఆ తర్వాత ఫైనల్ గా సెంట్రల్ ఈసీకి వెళ్తుంది. కేంద్ర ఎన్నికల సంఘానికి అసలు లిస్ట్ తయారు చేయడంతో ఎటువంటి బాధ్యత ఉండదు. అర్థమైందా? సో ఇప్పుడు ఏదైనా ఓటర్ లిస్ట్ లో పేర్లు తప్పులు జరిగితే ఎవరిది బాధ్యత?
వాళ్ళు చూసుకోవాలి కదా.
ఎవరు కింద ఎన్నికల సంఘానికి కింద పనిచేస్తున్న కింద ఉద్యోగులది బాధ్యత, ఎన్నిక రాష్ట్ర ఎన్నికల ఉద్యోగుల బాధ్యత. అట్లాగే సరిగ్గా వాళ్ళకి టైం ఇచ్చినా సరిగ్గా చూసుకుని రాజకీయ పార్టీది బాధ్యత.
అవును.
కేంద్ర ఎన్నికల సంఘానికి ఎక్కడో పలానా నియోజకవర్గంలో పది ఓట్లు తీసేశారు, పదకొండు ఓట్లు తీసేశారు ఎలా తెలుస్తుంది? ఎన్ని కోట్ల ఓట్లలోనే తెలియదు.
మరి ఏంటి సార్ అంటే ఏంటి రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీకి తెలియకనా లేదా అసలు ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి? పదే పదే అంటే దాదాపు నెల పదిహేను రోజుల నుంచి కూడా ఇదే చర్చ. ఓట్ చోరని కర్ణాటకలో కూర్చొని మొదలు పెట్టారు. ఆ కోర్టు చెప్పింది, ఈసీ క్లారిటీ ఇచ్చింది.
అంటే
అంటే ఏం ఆశిస్తున్నట్టు ఆయన తెలియకనా లేకపోతే అసలు ఆ ఎట్లా చూడొచ్చు రాహుల్ గాంధీ?
ఏంటంటే ఇది కావాలని ఒక కొన్ని నా ఉద్దేశం అయితే కొన్ని విదేశీ శక్తులు దీని వెనకాల ఉన్నాయమ్మా. మోడీ ప్రభుత్వాన్ని మార్చడం చూస్తున్నారు. పాకిస్తాన్ లో కూడా అక్కడ ఎన్నికల మీద ఇమ్రాన్ ఖాన్ మీద ఇట్లాగే విపరీతాన్ని పబ్లిసిటీ చేసి ఇమ్రాన్ ఖాన్ ని పదవిలో దింపేశారు. బంగ్లాదేశ్ లో కూడా ఆమె ఎన్నికల ద్వారా గెలిచినా సరే ఎన్నికలు సరిగ్గా జరగలేదు, ఫ్రాడ్స్ జరిగాయి, ఇది చేసే అని చెప్పి అక్కడ దింపేశారు. తాజాగా నేపాల్లో స్టూడెంట్లు కూడా వచ్చేసి అక్కడ. సో భారత్ లో కూడా అట్లాగే ఎన్నికలు సక్రమంగా జరగలేదు, అందుకే మోడీ గెలిచాడు, మోడీ గెలుపు కరెక్ట్ కాదు అని ప్రజల్లో రెచ్చగొట్టి ప్రజల్ని మోడీ మీదకి రెచ్చగొడదాం చూస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు నమ్మటం లేదు. కారణం ఏంటంటే చేసిన దాంట్లో చిత్తశుద్ధి ఉండటం లేదు. రాహుల్కి ఇక్కడ బహుశా నేను కూడా ఏంటంటే విదేశాల్లో ఎవరైతే అతనికి సలహాలు ఇస్తున్నారో వాళ్ళకి ప్రాసెస్ తెలియదేమో. ఇక్కడ ఓటర్ లిస్టులు ఎలా తయారవుతాయి, ఓటింగ్ ఎలా జరుగుతుంది, ఎన్నికల కమిషన్ పాత్ర ఏంటి, కేంద్ర ప్రభుత్వం పాత్ర ఏంటి అని. అసలు ఓటర్ లిస్టుల తయారీలో కేంద్ర ఎన్నికల సంఘం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ వేలు పెట్టే అవకాశం లేదు.
అర్థమైంది కదా?
అవును.
అందుకని ఓటు చోరీ జరిగిందంటే ఎవరిది? ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే కాంగ్రెస్ ప్రవక్త పవన్ ఖేరా గారు ఓటు కూడా రెండు చోట్ల వచ్చింది, వాళ్ళ భార్య కూడా రెండు చోట్ల వచ్చింది.
అవును. అవును.
అంటే బీజేపీని కేంద్ర ఎన్నికల సంఘం కుమ్మక్కే వాళ్ళకి రెండు చోట్లు ఇప్పించారా? అట్లాగే తేజస్వి యాదవ్ బీహార్ లో ముఖ్యమంత్రి, ఆవిడ ఆయన కూడా రెండు ఓట్లు ఉన్నాయి.
అవును.
అంటే ఏమవుతుందంటే దీనికి కావ నీకు ఎన్నికల ఇది ఓటర్ లిస్ట్ సరిగ్గా ఉండాలంటే
అది ఒక్కటే కాదు సార్, ఇంకొకటి అసలు ప్రతి అసలు చిన్న విషయము, అదే ఓటర్ లిస్టు అదే ఈసీ కర్ణాటకలో గెలిచారు వాళ్ళు, తెలంగాణలో గెలిచారా వెంటనే?
గెలిచినప్పుడే అనుమానాలు రావట్లేదమ్మా. ఇప్పుడు బీహార్లో కొంతమంది ప్రజలు అదే అడుగుతున్నారు, గెలిచినప్పుడే అనుమానాలు వ్యక్తం అయ్యాయి.
అదే అంటున్నా.
ఈవీఎంల మీద అనుమానాలు ఉండవు, ఓటర్ లిస్టుల మీద అనుమానాలు ఉండవు, అన్ని సక్రమంగా జరిగినట్టు. కర్ణాటకలో ఇంకా ఆశ్చర్యం ఏంటంటే చూడు, కర్ణాటకలో ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఓటర్ లిస్టులు బీజేపీ ప్రభుత్వం ఉద్యోగస్తులే తయారు చేశారు.
సరే ఎలా సార్ అంటే ఎట్లా ఇప్పుడు మనకి
అయినా సరే ఎవరు గెలిచారు అక్కడ?
అదే.
కాంగ్రెస్ గెలిచింది.
అవును.
అంటే ఎన్నికలు సక్రమంగా జరిగినట్టుగా అక్రమంగా జరిగినట్ట? అట్లాగే కేంద్ర ఎన్నికలు లాస్ట్ టైం మూడు వందల మూడు సీట్లు వస్తే ఈసారి రెండు వందల నలభై సీట్లు వచ్చారు. మోడీకి అంత పట్టు ఉంటే ఈసారి మూడు వందల యాభై నాలుగు వందల సీట్లు అని ముందే చెప్పాడు కదా, నాలుగు వందల సీట్లు రాకుండా రెండు వందల నలభై ఎందుకు వచ్చాయి మోడీకి?
అవును. మరి ఎలా సార్ ఇప్పుడు ఈ పరిస్థితి?
ఇది
ఇప్పుడు అంటే కోర్టులు న్యాయస్థానాలు ఇంతకు మించి కల్పించుకోలేవా ఒక ప్రతిపక్ష నేత? ఎందుకంటే మనకు తెలుస్తుంది ఈజీగా బయట శక్తులు ఆడిస్తున్నాయి అన్నప్పుడు ప్రజలకు అంటే ఒక గందరగోళ కన్ఫ్యూజనే కదా కొందరికి.
న్యాయంగా ఈసీ కోర్టుని కోరాలి, వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీ దగ్గరికి తీసుకొచ్చి కేసు వేయమనండి. పబ్లిక్ లో మా వ్యవస్థ మీద చెడ్డ పేరు. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఒక తీర్పు తప్పిచ్చారనుకో, ఆ తీర్పు గురించి పబ్లిక్ లో మాట్లాడడానికి వీల్లేదు, నోటికి వచ్చినట్టుగా అంటే తీర్పు సరిగ్గా ఇవ్వలేదు అని అంతదాకా అనొచ్చు. కానీ న్యాయాధికారులు డబ్బులు తిన్నారనో మోసం చేస్తారనో కుట్ర పని ఆ తీర్పు ఇచ్చారని చెప్తే మాత్రం క్రిమినల్ అది. అర్థమైందా?
అవును.
న్యాయ ఓ తీర్పు నాకు నచ్చలేదు అని విమర్శించవచ్చు, దాన్ని జడ్జిలు ఏమి తప్పు పట్టరు, ఎవరు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు. కానీ ఆ తీర్పు ఇచ్చినప్పుడు జడ్జీలు తప్పు పద్ధతులు అవలంబించారు అని మాట మాట్లాడితే మాత్రం అది క్రిమినల్ చర్య, వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కదా, కోర్టు చర్యలు తీసుకోవచ్చు ఆ సరైన రుజువులు లేకుండా.
అవును. తీసుకోవచ్చు.
అట్లాగే ఎన్నికలు కూడా రాజ్యాంగ వ్యవస్థ కాబట్టి నోటుకు వచ్చినట్టు పబ్లిక్ లో మాట్లాడడానికి వీల్లేదని సుప్రీంకోర్టు చెప్పాలి ఖచ్చితంగా. మీ దగ్గర ఏమైనా రుజువులు ఉంటే మాకు ప్రెజెంట్ చేయండి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, ఎన్ని డూప్లికేట్లు ఉన్నాయని కాదు, ఎన్ని డూప్లికేట్లు ఓట్లు వేశారని. ఒకే మనిషి రెండు మూడు చోట్ల ఓట్లు వేస్తే ప్రమాదం. ఇప్పుడు నాకు ఎక్కడ ఓటు ఉండి వైజాగ్లో ఓటు ఉంది అనుకో, నేను ఎక్కడ ఓటు వేస్తే దానికే తేడా లేదు. నేను ఎక్కడ ఓటు వేసి మళ్ళీ వైజాగ్లో ఓటు వేస్తే మోసం చేస్తాను.
అవును.
సో ఇప్పటిదాకా వాళ్ళు అటువంటి కేసులు ఏమీ ప్రజెంట్ చేయలేదు.
ఇప్పుడు అది లేకుండానే కదా ఇప్పుడు ఈ డూప్లికేట్ ఓట్స్ లేకుండానే కదా ఎస్ఐఆర్ తీసుకొచ్చింది కూడా, అందుకే కదా, ఆ మాత్రం ఉండొద్దనే కదా ప్రక్షాళన చేస్తుంది ట్రాన్స్పరెన్సీ కోసం.
తర్వాత తర్వాత తాజాగా నిన్న మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. నిన్న నిన్న ఏం పెట్టాడు, అదలంద్ అలంద్ అని చెప్పి కర్ణాటకలో ఒక దాంట్లోనే ఆరు వేల పద్దెనిమిది అప్లికేషన్లు ఓట్లు తీసేయమని వచ్చింది.
అవును, నిన్ననే. అవును.
సడన్ గాను అది వేరు వేరు అప్లికేషన్స్ అంటే అప్లికేషన్స్ యాప్స్, మొబైల్ యాప్స్ ఉపయోగించి, అంటే ఎన్ఎస్విపి, బిహెచ్ఏ, గరుడ ఇలా రకరకాల యాప్స్ ఉపయోగించి డిసెంబర్ ఇరవై రెండులో ఆరు వేల పద్దెనిమిది ఓట్లు తీసేయమని ఈసీకి పంపించారు. కానీ ఈసీ ఏం చేశారంటే వెంటనే అనుమానం వచ్చింది వాళ్ళకి, ఒకేసారి ఇన్ని వేల ఇన్ని వేల ఓట్లు ఎందుకు తీసేయమంటున్నారు అనుమానం వేసి అందులోనే ఆన్లైన్ లో వెంటనే ఏం చేశారంటే ప్రతిదాన్ని ఈఆర్ఓ చేత వెరిఫై చేయించమన్నారు. చేయిస్తే అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ల చేత వెరిఫై చేయించమన్నారు నిజమా కాదా అని. చేయిస్తే ఓన్లీ ఇరవై రెండు అప్లికేషన్ మాత్రం జెన్యూన్ ఓట్లు తీయవలసినవి.
ఓకే.
మిగతా మిగతా ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఇదనమాట తప్పు వాళ్ళు ఇచ్చినవి.
అవును.
అందుకని ఇరవై నాలుగు అప్లికేషన్లు యాక్సెప్టెడ్, మిగతా ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఇన్కరెక్ట్ అప్లికేషన్లు రిజెక్టెడ్. సో వాళ్ళు తీయలేదు, not deleted, ఓట్లు తీయలేదు.
ఓకే.
ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు తీయలేదు. ఓన్లీ ఎన్నికల కమిషన్ ఇరవై నాలుగు ఓట్లు మాత్రమే తీసి అక్కడితో ఊరుకోలేదు. ఏం చేసింది వెంటనే బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళు ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా ఎఫ్ఐఆర్ లాంచ్ చేసింది పోలీస్ కమిషన్ లో. ఎప్పుడు లాంచ్ చేసింది? ఇది డిసెంబర్ లో జరిగింది, డిసెంబర్ ఇరవై రెండులో జరిగితే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నాడు, ఫిబ్రవరి అప్పుడే వెంటనే కేసు ఫైల్ చేసింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది.
అవును.
నీకు అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
ఇలా ఫ్రాడ్ చేశారు. ఫ్రాడ్ చేసింది ఎవరు, వీళ్ళ అడ్రస్లు ఏంటి, వీళ్ళు వీళ్ళు మొత్తం పోలీసులకి ఏం చేశారంటే, ఏ మన ఎలక్షన్ కమిషన్ ఏం చేశారంటే వాళ్ళ పేర్లు ఏంటి, ఎక్కడ ఏ ఏ అప్లికేషన్ ద్వారా ఓట్లు డిలీట్ చేస్తారని అడిగారు, వాళ్ళ ఐపీ అడ్రస్లు ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, అన్ని వివరాలు పోలీసులకి ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పారు.
అవును.
సో ప్రస్తుతానికి ఇంకా అది ఎంక్వైరీలో ఉంది. కర్ణాటక ప్రభుత్వం ఎవరిది ఉంది అక్కడ? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
అదే కదా.
మరి ఇరవై మూడు నుంచి ఇప్పుడు దాకా ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు అప్లికేషన్లు మోసం చేసి ఓట్లు తీసామని అడిగారు. ఎవరు అడిగారు అని కర్ణాటక ప్రభుత్వం బయటకు చెప్పాలి కదా.
అంటే సార్ నాకు అనిపిస్తోంది ఇప్పుడు బీహార్, ఇప్పుడు మనం అనుకున్నాము ఇన్ని రోజులు లేదు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే బీహార్ ఎలక్షన్ ఉందని. అంటే బీహార్లో ఓడిపోతున్నామని తెలిసి, అంటే కొంచెం ఈ అంచనాలు సర్వేలు అదే చెప్తున్నాయి, బీహార్లో ఓడిపోతున్నామని తెలిసి ఎట్లాగో ఓడిపోతున్నామని కాంగ్రెస్ బీజేపీ మీద బురద జల్లే ప్రయత్నం అనుకోవచ్చా? వీళ్ళు మళ్ళీ అట్లనే గెలిచారు, అవకతవకలు జరిగినాయి అని చెప్పే ముందే ప్రిపేర్ చేసుకుంటున్నట్ట? ఈ ప్రభావం రాహుల్ గాంధీ ఈ మాటలు మరి బీహార్లో ఎట్లాంటి ఎఫెక్ట్ ఉండబోతుంది మీ అంచనా?
అంతే మరి. నీకు చూడమ్మా, ప్రతి ప్రతి ఎన్నికల్లోనే పూర్వకాలంలో ఎన్నికలంటే సాధారణంగా ఎన్నికలంటే పూర్వకాలంలో దేని గురించి ఫైట్ చేస్తారు? ధరల పెరుగుదల, నిరుద్యోగం, శాంతి భద్రతలు, బాగుపేళ్ళు, ఇటువంటి ఇష్యూలు ఉండేవి. ఈ మధ్యకాలంలో ఎన్నికల గురించి చూసుకుంటు నువ్వు ఏంటి పనికిరాని ఇష్యూలు తీసుకోవడం.
ఏ ఆదాని మీదో, లేకపోతే ఈవీఎంల మీదో, లేకపోతే ఇప్పుడు ఇదో ఓటు చోరీ మీద. ఓటు చోరీ ఎలా జరుగుతుంది అసలు?
<chuckles>
నీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే మొన్న గత వారం ముంబైలో ఒక స్పెషల్ కోర్టు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పులో ఏమైందంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో నీరవ్ మోడీ అని ఒక ఫ్రాడ్ జరిగింది తెలుసు కదా, ఇరవై మూడు వేల కోట్లు ఫ్రాడ్ జరిగింది.
అవును. అవును.
ఆ ఫ్రాడ్ ఫ్రాడ్ జరిగితే దాంట్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా ఇరికించారు సిబిఐ వాళ్ళు. సిబిఐ వాళ్ళు ఇరికిస్తే ఆయన కోర్టుకు విన్నవించుకున్నాడు, బాబు నాకు నేను ఎక్కడో సెంట్రల్ ఆఫీస్ లో హెడ్ ఆఫీస్ లో ఉంటాను, నేను ఎక్కడో బ్రాంచ్ లో ఏదో పొరపాటు జరిగితే నన్ను అలా ఇరికిస్తారు అని కోర్టు అడిగితే కోర్టు అన్నారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అన్నవాడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో ఏడు వేల బ్రాంచ్లు ఉన్నాయి, ప్రతి బ్రాంచ్ లో ప్రతి ట్రాన్సాక్షన్ చూడలేడు అతను, అది హ్యూమన్లీ ఇంపాసిబుల్, అట్లాగా మానవ మాత్రం సాధ్యం కాదు, అతన్ని దీంట్లో ఇరికించడం తప్పు, అతనికి దీని వల్ల ఏదైనా ఫ్రాడ్ జరిగి డబ్బులు కానీ లాభం ఏదైనా పొందాడు అని మీరు ఏమైనా రుజువులు పెడితే అతను బుక్ చేయొచ్చు, కానీ అటువంటి రుజువులు ఏమీ మీరు చూపించలేదు మాకు, అందుకని ఇది చాలా తప్పు, అతన్ని అందుకని బయటికి తీసేస్తున్నాం, అతనికి కేసుతో సంబంధం లేదని చెప్పి అతని పేరు తీసేశారు. సో ఇప్పుడు ఇదే నువ్వు చూసుకుంటే ఎక్కడో ఢిల్లీలో ఈసీకి హైదరాబాద్ లో ఎక్కడో మూడు నియోజకవర్గంలో వెయ్యి ఓట్లు తేడా వస్తే కేంద్రానికి కేంద్ర ఎన్నికలకు సంబంధించి ఎలా తెలుస్తుంది?
ఓకే. ఎలా తెలుస్తుంది?
అది ఎలా కొమ్ముక్కైనట్టు తెలుస్తుంది?
అవును. <chuckles> అవును.
చిన్న లాజిక్ కదా.
అదే కదా!
అక్కడ ఉద్యోగస్తులు ఈసీ ఉద్యోగస్తులు
చిన్న లాజిక్ అందరికీ తెలుస్తోంది కానీ, అతను ఇగ అంటే ఒక సీజన్ ఓ ఒక ఒక సీజన్ బట్టి ఎంచుకుంటాడనమాట వ్యవహారం విషయం ఏదైనా సరే. ఆడిచ్చినట్టు ఆడుకుంటాడు కాబట్టి హ్మ్.
అంతే, ఏం లేదు బకెట్. ఇప్పుడు మోడీని ఎదుర్కోవడానికి వాళ్ళ దగ్గర అభివృద్ధి మీద ఎదుర్కోలేరు, ధరలు దీని మీద ఎదుర్కోలేరు, నిరుద్యోగ సమస్య మీద ఎదుర్కోలేరు, బాంబ్ బ్లాస్టులు శాంతి భద్రతల మీద ఎదుర్కోలేరు, ఇవి ప్రజలకు కావాల్సిన ఇష్యూలు.
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
సో వీటి మీద ఎదుర్కోలేరు, ఏం చేయాలి? ఇంకా బకెట్ బకెట్ అలా బురద పోస్తూ ఉండడమే. మీకు అర్థమైందా?
హ్మ్.
ఆదాని మీద సుప్రీంకోర్టు కొట్టేస్తారు, కొట్టేస్తే ఇంకా రోజు కొట్టి మళ్ళీ కొడుతుంది.
Yes sir.
మీకు అర్థమైందా?
అవును.
లేకపోతే ఇంకేదో వచ్చి దాన్ని అలా బకెట్తో బకెట్తో బురద పోస్తే ఏదో ఒకటైనా అంటుకోదా అని.
హ్మ్. హ్మ్.
మోడీ అవినీతి లేకుండా పదకొండేళ్ళు పరిపాలిస్తున్నాడు, ఏ మినిస్టర్ మీద అవినీతి రాలేదు కేంద్ర ప్రభుత్వంలో.
అవును.
ఇవన్నీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ప్రజల్లోనే నమ్మ ఒక వ్యక్తిగతంగా మోడీ అవినీతి రహితుడు అని ప్రజల్లో గట్టి నమ్మకం ఏర్పడ్డది.
Yes sir.
So నువ్వు నిజంగా మోడీ మీద పోటీ చేయాలనుకుంటే ఇటువంటి చిల్లర విషయాలు పట్టుకుంటే ప్రజల్లో చులకనైపోతారు మరింత.
హ్మ్. హ్మ్.
దాని బదులు మోడీ లాంటి నిష్కల్పమైన వ్యక్తిని ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి అతన్ని ప్రధానిగా ప్రొజెక్ట్ చేసి మోడీకి ఎదురుకుంటా నిలబెట్టి మేము ఇతన్ని ప్రధాని చేస్తాం, మోడీ కంటే ఇతను బాగా పనిచేస్తాడు, స్వార్థం లేదు, నిస్వార్థపరుడు అని అతన్ని ప్రొజెక్ట్ చేసుకొని ఇతను ఎందుకంటే మంచి ఉద్యోగాలు క్రియేట్ చేస్తాడు, దేశాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేస్తాడు అని అట్లా ప్రజలు విశ్వాసం కలిగించాలి.
హ్మ్.
కానీ ఇదేం దిక్కుమాలింది?
కరెక్ట్.
ఇవాళ నిన్న ఇవాళ ట్వీట్ పెట్టారు మళ్ళీ నేపాల్ తరహా జెడ్ జెన్ జెడ్ ఇక్కడ
ఆ! అదే కదా! చూసా. అవును సార్. అవును.
ఆందోళన ఆందోళన తీసుకొస్తుంది ప్రయత్నించారు కదా. ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు ఏంటి?
హ్మ్. అవును.
సిఐఏ ఢిల్లీలో ఆందోళన తగలెట్టింది ఎవరు?
ఎస్.
సిఐ అని చెప్పి ఢిల్లీలో ఆందోళన చేసి ఢిల్లీ తగలెట్టింది ఎవరు? ఏ ఇష్యూ అక్కడ? ఎవరినైనా ఒక్కరినైనా బయటికి పంపించారా? ఎవరిని పంపించలేదు కదా. ఎందుకంత హడావుడి చేశారు? ఆ తర్వాత అదే అయిపోయింది. తర్వాత గుజరాత్ లోనే పటేల్, తర్వాత రాజస్థాన్ లో గుజ్జర్ గొడవలు, ఆ తర్వాత ఇక తీసుకుంటే రైతుల ఆందోళన, సంవత్సరం పాటు ఢిల్లీ రోడ్లు బ్లాక్ చేశారు.
అవును.
ఇవన్నీ ఏంటి ఆందోళనలన్నీ అంటే? ఆ తర్వాత ఏమీ లేదు. మన ఏంటి ఆర్మీ రిక్రూట్మెంట్ జరిగింది కదా, ఆర్మీ రిక్రూట్మెంట్ పద్ధతి మార్చారు.
అగ్నివీర్ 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 మీద
ఆ అగ్నివీర్ మీద ఎంత హడావుడి చేస్తారు, రేళ్లు తగలెట్టేస్తారు, ఇవన్నీ ఏం చేస్తారు? ఎందుకని నిలబడలేదు అంటే ప్రజల్లోని వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. చేస్తున్న పని మీద ఏదో ఆందోళన చేస్తామని చెప్తే చెప్తే నిజంగా ప్రజలకు ఇబ్బంది కలిగించేది అయితే వాళ్ళే రోడ్ల మీదకి వస్తారు. నీకు డెబ్బై ఐదు ఎమర్జెన్సీ టైంలో ప్రజలు రోడ్డు మీదకి రాలేదా?
కరెక్ట్.
ఎవరు అప్పుడు రెచ్చగొట్టారు వాళ్ళని? ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాబట్టి రోడ్డు మీదకి వచ్చారు.
సరే చూద్దాం సార్, అదే ఎస్ సార్ తెలుస్తుంది, అదే ప్రజలకు కూడా అర్థమవుతుంది. చూడాలి సార్, ఇదైతే ఎన్నికల కోసము, బీహార్ ఎన్నికల కోసం, ఓవరాల్గా దేశంలో ఒక అస్థిరత కోసము ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఓట్ చోరీ ఒకటి అందుకున్నాడు, కానీ అది అట్టర్ ఫ్లాప్ అని తెలుస్తుంది, సామాన్యులకు కూడా అర్థమవుతుంది రాహుల్ గాంధీ ఈ స్కెచ్ నడుస్తుందని.
ఇప్పుడు ఏమైందమ్మా, ఇప్పుడు రాహుల్ దేవ్ మీద చౌకీదార్ చోరే అని చెప్పి విపరీతంగా పబ్లిక్ చేశారు. ఏమైంది చౌకీదార్ చోరే? ఆఖరి సుప్రీంకోర్టు క్షమాపణ చెప్పారు. ఆఖరికి ఏ స్టేజ్కి వెళ్ళిపోయాడంటే రాహుల్ గాంధీ, నేను చెప్పింది నిజమే, సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నారు, మోడీ చౌకీదార్ చోరే అంటే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది.
అవును,
సుప్రీంకోర్టు క్షమాపణ చెప్పాడు, మేము మాట మాట్లాడలేదు సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టు క్షమాపణ చెప్పాడు.
చివాట్లు పెట్టింది. అవును.
ఎందుకే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తున్నాడు అర్థం కావట్లేదు. ప్రతిపక్ష నాయకుడు అయ్యి ఉంటే నిన్న పెట్టింది కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏముంది, ఏమీ లేదు.
Yes
వెంటనే ఈజీ క్లారిఫికేషన్ ఇచ్చింది, చల్లబడిపోయింది.
yes
సరైన హోంవర్క్ చేయటం లేదు వాళ్ళు. ఊరికే పనికిరాని ఇష్యూలు తీసుకొని ప్రజల దగ్గర కొంత అనుకున్నారు, అబాస్ పాలు అవుతున్నారు.
okay sir, okay, thank you sir, thank you.
Right అమ్మా, welcome welcome, right
చాలా బాగా చెప్పారు నిజంగా ఏం జరుగుతుందో ఓట్ చోరీ చుట్టూ. Thank you sir, thank you very much.
right అమ్మా.
చూసారు కదా చాడ శాస్త్రి సారు అంటే తెలుసు మనకి, వాళ్ళు డీప్ స్టేట్ ఆడిస్తోంది రాహుల్ గాంధీని అని తెలుసు, బీహార్ ఎన్నికల కోసమే ఈ కొత్త రచ్చ మొదలు పెట్టాడని తెలుసు. కానీ నిజంగానే సుప్రీంకోర్టు కల్పించుకోవాలి, ఎందుకంటే ఇంత అస్తవ్యస్త పరిస్థితుల్లో గందరగోళం క్రియేట్ చేస్తున్నాడు అసలు. దాదాపు ఎప్పుడు మొదలు పెట్టాడైనా ఈ నెలన్నర నుంచి నడుస్తుంది ఓట్ చోరీ అనే దాన్ని తీసుకొచ్చి మొదలుపెట్టింది.